ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ తీరు మారటం లేదు. స్వపక్షంలోనే విపక్ష పాత్ర పోషిస్తున్నారు ఆయన. BRS నుండి Congress లో చేరిన దానం నాగేందర్ హస్తం పార్టీ టికెట్పై సికింద్రాబాద్ లోక్సభకు పోటీ చేసి ఓడిపోయారు. ఇటీవల Congress పార్టీపై అసంతృప్తిని వ్యక్తం చేసి సంచలనం సృష్టించారు దానం. తాజాగా ఖైరతాబాద్ నియోజకవర్గంలో కూల్చివేతలపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. క్షేత్రస్థాయిలో హైడ్రా కూల్చివేతలు అడ్డుకునే యత్నం కూడా చేశారు. అధికారులకు వార్నింగ్ ఇచ్చేశారు. దావోస్ నుండి సీఎం వచ్చే వరకు కూల్చివేతలు ఆపాలని, ఆపకుంటే ఆందోళన చేస్తానంటూ దానం హెచ్చరిక జారీ చేశారు. దీనిపై Prime9 ప్రత్యేక కథనం.
ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ మరోసారి వార్తల్లో ఎక్కారు. తాజాగా తన నియోజకవర్గంలోని చింతల్ బస్తీలో దానం నాగేందర్ హల్చల్ చేశారు. షాదన్ కళాశాల ఎదురుగా ఉన్న అక్రమ నిర్మాణాలను హైడ్రా అధికారులు కూల్చివేస్తుండగా ఎమ్మెల్యే దానం నాగేందర్ అడ్డుకున్నారు. తన నియోజకవర్గంలో తన అనుమతి లేకుండా ఎలా కూల్చివేస్తారంటూ అధికారులపై ఫైర్ అయ్యారు. ఎక్కడ్నుంచో బతకడానికి వచ్చి తమను బతకనీయకుండా చేస్తున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. తమ మాట వినకుంటే ఎమ్మెల్యే పదవి పోయినా పర్వాలేదు, ఇక్కడే కూర్చుంటానని అధికారులకు వార్నింగ్ ఇచ్చారు. ఏ విషయమైనా నోటీసు లేకుండా ఎలా చేస్తారని ప్రశ్నించారు. దావోస్ నుంచి సీఎం వచ్చే వరకు కూల్చివేతలు ఆపాలని డిమాండ్ చేశారు. సిటీలో హైడ్రా కూల్చివేతల విషయంలో ఎమ్మెల్యే దానం మొదట్నుంచి అసంతృప్తిగానే ఉన్నారు. జూబ్లీహిల్స్లో పార్క్ ఆక్రమణను తొలగించినప్పుడు నిరసన తెలిపిన ఆయనను అప్పట్లో Congress అధిష్టానం మందలించిందని వార్తలొచ్చాయి. ప్రభుత్వ కార్యక్రమాలపై బహిరంగ విమర్శలు చేయొద్దని, ఏమైనా సమస్యలుంటే ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలని సూచించింది. అయితే కొంతకాలం సైలెంట్గా ఉన్నప్పటికీ ప్రస్తుతం మరోసారి హైడ్రాపై ఫైర్ అయ్యారు దానం నాగేందర్. తన నియోజకవర్గంలో హైడ్రా అధికారులు అడుగు పెట్టాల్సిన అవసరం లేదని అసంతృప్తి వ్యక్తం చేశారు. ఇటీవల ఈ కార్ రేస్పై కూడా సంచలన కామెంట్స్ చేసి వార్తల్లోకి ఎక్కారు దానం నాగేందర్. ఈ కార్ రేస్ హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ను పెంచిందని చెప్పారు. అయితే ఈ కార్ రేసులో ఆర్థిక అవకతవకలు జరిగినట్లయితే ఏసీబీ, కోర్టులు చూసుకుంటాయని ఒక యూట్యూబ్ ఛానల్లో వ్యాఖ్యానించిన సంగతి తెలిసిందే. ఎక్కువ కాలం Congress లో పనిచేసిన దానం నాగేందర్ 2018 ఎన్నికల ముందు BRS పార్టీలో చేరారు. 2018, 2023 ఎన్నికల్లో BRS పార్టీ తరపున ఖైరతాబాద్ ఎమ్మెల్యేగా విజయం సాధించారు. గత లోక్సభ ఎన్నికలకు ముందు మళ్లీ Congress పార్టీలో చేరారు. సికింద్రాబాద్ లోక్సభ స్థానానికి Congress తరపున పోటీ చేసి ఓటమి చవిచూశారు. గ్రేటర్ పరిధిలో Congress పార్టీకి ఎమ్మెల్యేలు లేకపోవడంతో BRS నుంచి ఎమ్మెల్యేలను లాగుతోంది. ఈ క్రమంలోనే దానం నాగేందర్ను కూడా Congress లాగేసింది. అయితే ఇప్పటికే అక్కడ Congress పార్టీలో దివంగత Congress సీనియర్ నేత పి జనార్దన్ రెడ్డి కుమార్తె విజయారెడ్డి ఉండడంతో ఇరువురు నేతల మధ్య సఖ్యత లేనట్టు తెలుస్తోంది. మరోవైపు పార్టీలో చేర్చుకునే సమయంలో మంత్రి పదవి ఆఫర్ చేసినట్టు దానం నాగేందర్ వర్గీయులు చెబుతున్నారు. ఇంతవరకు ఆ హామీని నెరవేర్చలేదు. దీంతో పార్టీపై అలకబూనినట్లు తెలుస్తోంది. ఈ క్రమంలోనే అప్పుడప్పుడు పార్టీపై, ప్రభుత్వంపై అసంతృప్తి వెళ్లగక్కుతున్నారని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. దానం నాగేందర్ది మొదట్నుంచి దూకుడు స్వభావం. ఆ దూకుడే ఆయన్ని మాస్ లీడర్ని చేసింది ఆయన అనుచరులు చెబుతుంటారు. వైఎస్కు బాగా దగ్గరైన దానం నాగేందర్ వైఎస్ హయాంలో, ఆ తర్వాత కూడా మంత్రిగా పనిచేశారు. తాజాగా ఖైరతాబాద్ నియోజకవర్గంలో కూల్చివేతలపై మండిపడ్డారు. ఒకవేళ ఫుట్పాత్ మీద దుకాణాలను కూల్చివేయాలనుకుంటే దమ్ముంటే ఓల్డ్ సిటీ నుండి మొదలు పెట్టండని ఈ సందర్భంగా అధికారులకు సవాల్ విసిరారు. కూల్చివేతలపై అధికారులు ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారని దానం నాగేందర్ ఫైర్ అయ్యారు. పేద ప్రజల జీవనాధారాన్ని అధికారులు ధ్వంసం చేస్తున్నారని, ఎలాంటి పబ్లిక్ నోటీసులు ఇవ్వకుండా కూల్చివేతలు చేస్తున్నారని అన్నారు. అధికారులు చేసే పనుల వల్ల ప్రజలు మధ్య మేము తిరగలేకపోతున్నామని, పేదల ఇండ్లను అధికారులు తొలగించడం సరైంది కాదని పేర్కొన్నారు. ఏ ప్రభుత్వమైనా అధికారులకు స్వేచ్ఛను ఇస్తే ఆ ప్రభుత్వాలకు మనుగడ ఉండదని కీలక వ్యాఖ్యలు చేశారు. అధికారులు ప్రస్తుతం ఒకచోట పనిచేస్తారు, తర్వాత బదిలీపై మరో చోటికి వెళతారు. కానీ ప్రజలకు ఏ ఇబ్బంది వచ్చినా స్థానిక ప్రజాప్రతినిధులను ఆశ్రయిస్తారని, అలాంటప్పుడు ప్రజల పక్షాన నిలబడాలని అన్నారు. తాను పుట్టింది, పెరిగింది, రాజకీయ జీవితాన్ని ఇచ్చింది హైదరాబాదేనని ఈ సందర్భంగా వ్యాఖ్యానించారు. తనకు రాజకీయం ఇచ్చింది హైదరాబాదే కాబట్టి తాను ఖైరతాబాద్ నియోజకవర్గానికే పరిమితం కాదని, హైదరాబాద్లో ఎక్కడ ప్రజలు ఇబ్బంది వచ్చినా దానం నాగేందర్ ముందుంటాడని పేర్కొన్నారు. గతంలో నేను హైడ్రా విషయంలో మాట్లాడినా, ఇప్పుడు ఫుట్పాత్ల విషయంలో మాట్లాడుతున్నా ప్రభుత్వానికి చెడ్డ పేరు రావద్దనే నా అభిప్రాయమని చెప్పారు. ఇటీవల మాదాపూర్లో ఫుట్పాత్పై ఉన్న వ్యాపారులను వేధిస్తున్నప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎలా స్పందించి వాళ్ల జోలికి పోవద్దని అధికారులకు ఏ విధంగా ఆదేశాలు ఇచ్చారో, ఇప్పుడు ఫుట్పాత్ ఆక్రమణల కూల్చివేతల్లో కూడా ముఖ్యమంత్రి అదే విధంగా ఆదేశాలు ఇవ్వాలని కోరారు. దానం నాగేందర్ కూల్చివేతలను అడ్డుకోవడంతో ఇది హాట్ టాపిక్గా మారింది. దానం నాగేందర్ వ్యవహారం పార్టీలో చర్చనీయాంశమవుతోంది. పార్టీ నుంచి తొలగించినా నాగేందర్కేమీ కాదు, అందుకే ఎమ్మెల్యే పదవి ఉన్నా పోయినా పర్వాలేదని వ్యాఖ్యలు చేస్తున్నారు. ఏది ఏమైనా సీఎం రేవంత్ రెడ్డి విదేశాల నుంచి తిరిగి వచ్చే వరకు ఈ సమస్యకు పరిష్కారం రాదు. రేవంత్ రెడ్డి తిరిగి హైదరాబాద్ చేరుకున్న తర్వాత ఏం జరుగుతుందో తెలియాలంటే వేచి చూడక తప్పదు.